Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
ఎన్నికల్లో విజయం సాధించడమే రాజకీయ పార్టీల అంతిమ లక్ష్యం. అందుకోసం ఆయా పార్టీల నేతలు తొక్కని గడపుండదు, ఇవ్వని హామీ ఉండదు. అలాగే వారి వారి బలాన్ని అంచనా వేసుకొని బలోపేతం కావాలనే లక్ష్యంతో చేయని ప్రయత్నం అంటూ ఉండదంటే అతిశయోక్తి కాదు. కొందరిని బతిమాలి, మరికొందరిని భయపెట్టి, ఇంకొందరిని మభ్యపెట్టో మాయచేసో తమ వైపు తిప్పుకునేందుకు నానా అవస్థలు పడడం ఈ రోజుల్లో సర్వసాధారణంగా మారింది. ఈ తరహా వ్యవహారాలు అంతటా సర్వసాధారణమే అయినా ఇప్పుడు సరిగ్గా అదే పరిస్థితి Darsi నియోజకవర్గంలో కొనసాగడమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అందరినీ ముక్కున వేలేసుకునేలా, ఔరా అనిపించేలా చేస్తుంది. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఎన్నికల సమయంలో ఆయారాం గయారాంల తలపోటు తప్పడం లేదు. ఐదేళ్ల పాటు ఒక నాయకునితో కొనసాగిన వారు ఎన్నికల వేడి మొదలవగానే పక్కచూపులు చూడడం పరిపాటిగా మారింది. తన రాకతో పార్టీ బలపడుతుందన్న భ్రమ కల్పించాలన్న ఒత్తిడిలో ప్రధాన పార్టీలు ప్రలోభాలకు తెరలేపుతున్నాయి. తల వంచినోడికల్లా కండువా మెడలో వేసేస్తున్నారు. ఈరోజు ఇక్కడ, రేపటి రోజున మరోచోట వారే వీరు, వీరే వారు అన్న చందంగా కొనసాగుతున్న ఫిరాయింపు రాజకీయ పర్వం చూస్తున్న వారికి వెగట పుట్టిస్తుంది. ఎన్నికల వేళల్లోనే నాయకులకు ప్రజలు గుర్తుకు రావడం, అవి లేని రోజుల్లో సంబంధిత నాయకులు అందుబాటులో లేకపోవడం, ప్రజల సమస్యల పట్ల అంత పట్టింపు లేకపోవడం వంటి కారణాల వల్ల పార్టీలకు ఇలాంటి దుస్థితి దాపురించిందని ఆయా పార్టీలకు చెందిన చోటమోటా నాయకులు చర్చించుకోవడం కనిపిస్తుంది. ఏది ఏమైనా ప్రజల పట్ల నాయకులకు, పార్టీల పట్ల ప్రజలకు విశ్వాసం సన్నగిల్లడం రోజురోజుకు పెరుగుతుందని పలువురు పార్టీల పెద్దలు చర్చించుకోవడం గమనార్హం.
Like, share, subscribe, and get notification.